హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మా ఇంట్లో ఖమ్మంలో ఉన్నాము. ఇక్కడ ఇప్పుడు మీ కనిపించే స్టవ్ గిన్నె ఖమ్మంలో అనమాట. చేంజ్ అయిపోయింది లొకేషన్. ఇక్కడ చేసేది కూడా ఉమారాణి.
ఇంకెవరు చేస్తారు ఖమ్మంలో?
అది మా అమ్మ చేయదా?
ఇది చేస్తుందా మీ అమ్మ?
ఎందుకు చేయదు?
సరే వచ్చిన బంద్ చేస్తాము.
ఇప్పుడు అంటే లేదు కాబట్టి చేయమన్నది.
సరే పక్కన పెడతా, ఇది అట్లనే ఉంచుతారు.
బయటికి వెళ్ళలేదు, ఒక చిన్న పని ఉంది. అట్లే హాస్పిటల్లో కూడా ఒకసారి మనం చెకప్ చేసుకోవడానికి వెళ్ళలేదు.
చికెన్ కూర అట్లే ఉంచుతుంది బాగా చేసి.
పాపం ఆకలితో వస్తారు మళ్ళీ, ఎందుకు చేసి పెడితే చాలు.
నువ్వే
నువ్వు చేసేది అప్పుడప్పుడు కోడలు ఏదో పెద్ద రోజు ఏదో చేసి పెడుతున్నట్టు.
నేను అనలేగా ఎందుకు ఎక్కువ, నేను రోజు చేస్తాను అనలే కదా.
మరి ఇంకేం మరి ఇది తిరిగి తీయచ్చుగా, వెళ్తుంది వస్తుంది కొంచెం. ఏమైనా ఉందా అటు?
ఓ ఎండ బయట ఏమైనా పెట్టారో మరి.
కొంచెం వేడి కూడా వేడి.
నేను చేస్తున్నా రోజు వాళ్ళకని నేను అనలే.
ఇప్పుడైతే వచ్చేసి బగారా రైసా
అసలు వద్దన్నా మేము చికెన్ నాన్ వెజ్ తిని తిని పదిహేను రోజులు ఉండండి అంటే వాళ్ళకి తినబుద్ధి అవుతుందని తెచ్చారు, అందుకే చేస్తున్నా.
వాడే అంటే ఇక మనం అంటే అటు ఇటు తీయలేము. మరి అది ఇంకా ఉమా వచ్చినప్పుడు చేయించుకుంటుంది మా ఉమా, చిచి మా అమ్మ. బగారా రైస్ యాక్చువల్గా చెయ్యరు వాళ్ళు. మామూలు ఎప్పుడైనా తెచ్చుకుంటే కూడా తలకాయ కర్రీ అలా, మటన్ కూడా మటన్ కూడా తిన తినకూడదు కాబట్టి మటన్ కూడా తెచ్చుకోరు.
కర్రీ
చికెన్ అయితే ఇక అసలు తినే తినరు కాబట్టి ఇంకా మేము వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎక్కువ శాతం అయితే బిర్యానీ చేయమంటారు. కానీ బిర్యానీ తిని తిని బోర్ కొట్టింది.
వాళ్ళకు కూడా బోరు కొట్టింది, మాకేం కొట్టదు బోరు. కానీ బిర్యానీ చేయాలంటే ప్రాసెస్ అన్నీ కావాలని. కూర అయితే తినని వాళ్ళు మా మామయ్య కూడా వైట్ రైస్లోనే తింటారు. రైస్ కడిగి పెట్టేశాను పక్కన, అది కూడా పెట్టేస్తే తర్వాత కర్రీ చేస్తా. చికెన్ క్లీన్ చేసి
ఇదేంటిది బగారా రైస్
బగారాకి కొంచెమే వేసా, రెండు గ్లాసులు బగారా రైస్కి ఒక గ్లాస్ వైట్ రైస్. సింపుల్గానే చేస్తున్నా. యాలకులు అవి ఇవి అన్నీ ఏం లేవు. లవంగాలు, దాల్చిన చెక్క ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంకా ధనియాల పొడి, టమాటో, మసాలాలు అవన్నీ వేస్తారు కానీ ఎక్కువ తినరు మా అత్తయ్య వాళ్ళు. జస్ట్ సింపుల్గా చేస్తున్నా. ఇవి బియ్యం కడిగేటప్పుడే మంచినీళ్ళు వేసి పెట్టేసాను అనమాట. ఎసరు కూడా కరెక్ట్గా నానబెట్టి పెట్టాను. బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే. వాతావరణం చల్లబడింది కానీ ఎందుకో ఎండబెట్టిన ఎండ
చల్లబడలే, జస్ట్ మబ్బులా ఉంది కానీ వేడిగా ఉంది ఆ బయట అసలు వాము.
ఇంట్లో చల్లగానే ఉంది ఫ్యాన్ గాలి.
ఓకే, బయటికి వెళ్తే నేను ఇప్పుడు వెళ్ళొచ్చాను కదా, ఉబ్బ ఉబ్బగా ఉంది, సఫకేషన్ ఉంది.
ఓకే, ఉప్పు కూడా ఎక్కువ వేయొద్దు, అల్లం కూడా ఎక్కువ వేయొద్దు. ఇది ఒక టాస్క్ నాకు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తే. ఉప్పు ఎక్కువ తినరు, కారం ఉప్పు ఎక్కువ తినరు, కారం ఎక్కువ తినరు, మసాలాలు మేము కూడా తినమనుకోండి మసాలా, నూనె ఎక్కువ తినరు, అల్లం పేస్ట్ కూడా ఎక్కువ వేయొద్దు.
అవును, వాళ్ళు తినేటట్టు చేయాలి కానీ
ఏం వేయకుండా కూర ఎట్లా చేస్తారో నాకు అర్థం కాదు, డౌట్.
అదే టాలెంట్. అప్పుడే నీ టాలెంట్ బయటపడుతుంది.
ఓకే అండి, రైస్ కూడా
అన్నీ వేసేయమంటే నేను ఎవరైనా చేస్తారు.
ఇంకా చికెన్ క్లీన్ చేస్తా,
ఓకే, రైస్ అయితే అయిపోయింది.
ఫినిష్. వచ్చారు కూడా అత్తయ్య వాళ్ళు వచ్చారు.
అమ్మ వాళ్ళు వచ్చారు.
మా అత్తయ్య వంట తప్పించుకోవడానికి అంట్లు తోముతుంది, బట్టలు ఉతుకుతుంది. వంట మాత్రం నైట్ రాగానే నేను అప్పుడే వచ్చిన, మళ్ళీ నన్ను వంటకే పెట్టింది. పొద్దున్న టిఫిన్ నాకే పెట్టింది, దోశ ఉప్మా.
అంటే నీ చేతితో తినాలని
లేదు మా అత్తయ్య వంట అంటే పాపం వణుకొస్తుంది.
చేస్తుంది కానీ
మేము చేసుకొని చేసుకొని ఉంటాగా, అప్పుడప్పుడు వండి పెట్టచ్చు కోడళ్ళకి.
మరి అత్త కూడా అట్నే అనుకుంటుంది ఎప్పుడు మేము
ఆడికి వచ్చినోడు పదిహేను రోజులు ఇరవై రోజులు నేనే వండి పెడతాను.
అయితే ఇప్పుడు రివర్స్ చేసుకోండి. అటు వచ్చినప్పుడు అత్త అయితే చెప్పి, ఇటు వచ్చినప్పుడు నువ్వు చేయమని. ఇప్పుడైతే కర్రీ కోసం ఇక్కడ చికెన్ బాగుంటుంది, అది మీకు ఎన్నోసార్లు చెప్పిన,
ఇప్పుడు టాస్క్ ఏంటంటే వైట్ రైస్ వండినా బగారా వండినా రెండిట్లోకి సరిపోయేలాగా గ్రేవీ పులుసు కాకుండా ఫ్రై కాకుండా చెయ్యాలి. అట్లా చేయాలంటే కొంచెం అల్లం పేస్ట్, మసాలాలు, కారం ఎక్కువ వేయాలి, కానీ వీళ్ళు తినరు.
కానీ తక్కువ ఉండాలి.
అది టాస్క్ అనమాట నాకు ఇక్కడ వంట చేయాలంటే టాస్క్.
ఏంది హీట్ అవ్వాలి అప్పుడే వేసినాం
ఏం చికెన్ కడిగేసి ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది. ఇంకా కర్రీ ఒకటి అయిపోతే ఇంకా నా పని అయిపోయినట్టే.
ఈ మగ్గాలు. మళ్ళీ అంత వా
చాలా తక్కువ వేసా.
మళ్ళీ వాసన వస్తుంది అంటే
స్ప్రే చేయనా పర్ఫ్యూమ్?
అది చేసే బదులు ఇదే తక్కువ చేయొచ్చు.
టేస్ట్ రావాలిగా, గ్రేవీ రావాలిగా. ఎవరి స్టైల్లో వాళ్ళు వండుతారు, వండవనాలి చెప్పండి, అవునా కదా?
ఎవరి స్టైల్లో వాళ్ళు ఉండాలి, కానీ తినేలాగా చేయాలి,
వాళ్ళ స్టైల్లో రాదు, వాళ్ళ స్టైల్లో కూర రాదా? బాగుంది మీ ఇంట్లో, మీ ఇంట్లో బాగుంది, వేరే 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 కాడికి వస్తే బాగా చెయ్యవు, మీ ఇంట్లో బాగా చేస్తావు టేస్ట్ అంటే కూడా అట్లా డిఫరెన్స్ ఉంటుంది.
నచ్చేలాగా చేయాలి ఏదైనా. ఏమంటావు ప్రణయ?
అన్నం ఇంత తక్కువ ఉంది మరి
అందులో పెట్టినా ఇంకా
బియ్యం పెట్టిన.
డ్రమ్ములో కాసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత ఉప్పు కారం కొంచెం వాటర్.
కారం ఎక్కువ వేసినా తక్కువ వేసినా? అది ఏం కారం? మామూలు కారమేనా?
మామూలుగా ఉంటుంది అత్తయ్య ఇక్కడ. తేజ కారం.
మరీ ఫ్రై చేయకు.
వాటర్ వేస్తా ఫస్ట్, ఇది కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత.
ఉమ్.
ఏంది ఇది ఏంటి?
మంచిగా పెట్టు మామయ్యకి.
నాకు అన్నం వద్దు.
వైట్ రైస్ ఉంది.
ఇది అన్నవద్దులే కానీ ఈ టమాటా కూర ఉంది, ఉప్మా ఉంది.
అరే
ఉప్మా తింటావా
చికెన్ ఒకటి వేసుకొని తింటా, చికెన్ ఒకటి వేసుకొని తింటా. అన్నం వద్దా?
దీవెన?
మొత్తం వేయకు మధ్యలో స్కిన్
అదే రైస్ పోలే మనకి ఒకటి.
అంతే ప్లేట్ ఇక్కడ.
నాకు ఆ రైస్ నాకు వద్దు.
అదైనా నాన్నది.
నాన్నకిచ్చేనా?
నాకు
చాలా తింటాడంటలే.
దియనా అని కూడా తింటా.
మెత్తటి
మెత్తటి చేస్తున్నా,
నేను మళ్ళీ పొక్కలు వేసుకున్నా.
కాలుతో జాగ్రత్త.
టేస్ట్.
బాగుంది.
కాలుతుందా? మేము ఎట్లా తింటున్నాం?
బాగుందా?
బొక్కలే రెండు మెత్తగా అసలు పెట్టు.
దీవెన తినడానికి ఇంకా టైం పడుతుంది.
ఏం కాదు, బొక్కలేనా? చాలు చాలు చాలు.
నా దీంట్లో నుంచి తాగునా.
నేనా మమ్మీ?
అది ఊరికే
మమ్మీ కేక్
చాలు.
వాషింగ్ అయింది నాకు తాగు.
ఓకే, ఇదనమాట. టేస్ట్ అయితే బాగుందంట.
చిన్న స్పూన్
సరిపోయిందా నాన్న ఉప్పు?
పిల్లలు పడుతుంది మూత ఎత్తే దీన్నే పెట్టు.
చిన్న స్పూన్
బాగుందా? సరిపోయిందా కారం, అల్లం?
మంచిగా ఉంది. అల్లం కూడా మంచిగా ఉంది. అల్లం కొద్దిగా పలుకు పలుకు ఉంది. కొద్దిగా పలుకు మీద ఉంది.
పలుకుంటేనే కొంచెం ఈ రైస్ బగారా రైస్ కొంచెం పలుకుంటేనే మంచిగా, మెత్తగా కూడా అసలు తినబుద్దిగా టేస్ట్ ఉండవు కూరలో.
అబ్బా, నాకు ఈ రైస్ వద్దు.
అసలు బిర్యానీ కంటే ఇదే బాగుంటుంది. బిర్యానీ బిర్యానీ అవుతుంది కానీ మేము నిర్మల ఇంటికి పోయినాక మీరు పోయిన షాపింగ్ చేసి.
బాగుంది.
ఆ.